మహానుభావుడు ఇంకా రాలేదేంటి అనుకున్నా, వచ్చేసాడు మా మేధావి UndavalliArun కుమార్. పొద్దున్నే మాట్లాడా, పొద్దుటే పాపం పాపం మా UndavalliArun కుమార్ పాపం ఎందుకో మరి సైలెంట్గా ఊరుకున్నాడు. ఈ ఎన్నికలు ఎక్కడ కూడా జోక్యం చేసుకోలేదు, ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదని చెప్పానో లేదో అప్పుడే వచ్చాడు ఇవాళ ఉదయాన్నే వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఈ డ్యూటీ ఏంటంటే క్లియర్ కట్. నేను ఎగ్జిట్ పోల్స్ అనేది నిన్న చూసాడు, నిన్న నైట్ ఒక క్లారిటీ వచ్చింది ఆయనకి. ఏంటి వినిపిస్తా UndavalliArun కుమార్ ఏం మాట్లాడు కూడా వినిపిస్తా చెప్పిన తర్వాత నిన్న నైట్ ఎగ్జిట్ పోల్స్లో ఒక క్లారిటీ వచ్చింది, పెద్ద క్లారిటీ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాడు, ఓకే సో హ్యాపీ, మనం డ్యూటీ ఎక్కేయచ్చు. ఇంకా వచ్చేది కూటమి, మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేస్తారు. ఆ క్లారిటీ మనోడికి వస్తుంది కాబట్టి ఇప్పుడు డ్యూటీ ఎక్కేస్తారన్నమాట. ఆంధ్ర రాష్ట్ర బాగోగులు, పోలవరము, ప్రత్యేక హోదా, రాష్ట్ర రాజధాని, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, మీరు అక్కడ ఎందుకు పోరాడలేదు, ఇక్కడ ఎందుకు పోరాడలేదు, మరి మీ మేధావితనం తగలట్ట కనబడితే కాళ్ళకు ముక్కేయాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. నిన్నటిదాకా తుపాకీ దెబ్బ కనబడలే ఎక్కడ కూడా, కానీ చూపు మేరలో కనబడలే ఎక్కడ కూడా. ఎప్పుడైనా మాట్లాడతాడేమో, ఎలక్షన్ ముందన్నా మాట్లాడతాడేమో అని చెప్పి అనుకున్నాను నేను, కనీసం లేదు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాట్లాడినా ఒక అందం ఉండేది. కరెక్ట్గా ఎగ్జిట్ పోల్స్ నిన్న అయినాయో లేదు, వాళ్ళు వచ్చాడు అంటే ఉదయాన్నే, అంటే క్లారిటీ. నేను నేను ఇందాక కూడా చెప్పా, తెలకపల్లి రవి స్వరం మార్చేసాడు, UndavalliArun కుమారు బయటకు వస్తాడని చెప్పేసి అన్నాను, వచ్చాడు. ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు ముసుగులో, వాళ్ళు కూడా బయటకు వస్తారు ఇక్కడ నుంచి వచ్చి ఆంధ్ర రాష్ట్ర బాగోగుల గురించి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి వీళ్ళ మేధావితనం, వీళ్ళ బుర్రలో ఉన్న దరిద్రాన్ని అంతా తీసుకొచ్చి మన మీద రుద్దే ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పా. ఇప్పుడు జరిగేది కూడా అదే. మా మేధావి ఏం మాట్లాడుతున్నాడో ఒక రెండు నిమిషాలు వినిపిస్తా వినండి.
అలాగే పోలవరం ఇప్పటికి అయింది నలభై ఎనిమిది పర్సెంట్ కంప్లీట్ అయింది. ఒకళ్ళు డెబ్బై అని ఒకళ్ళు ఎనభై అని చెప్తున్నారు. మొన్న నేను వేసినటువంటి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ మీద సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎఫిడవిట్ దాఖలు చేస్తూ ఆ ఎఫిడవిట్లో చెప్పింది forty eight percent Polavaram complete అయింది, ఇంకా ఫిఫ్టీ టూ పర్సెంట్ అవ్వాలి అని. మొన్ననే పేపర్లో చూసి ఇదేంట్రా అని చెప్పి ఆ పీపీఏ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ పోలవరానికి ఇవ్వాల్సిన బకాయి ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు ఉంది అని క్లియర్గా వాళ్ళ వెబ్సైట్లో పెట్టేశారు. ఈ పేపర్లో కూడా వచ్చింది అది. ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల.
కాదు మేధావి కదా, ఈ సొల్లంతా ఎలక్షన్ ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పుంటే ఎంత బాగుండేది, ఎంత చక్కగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల కాలం పాటు ఎందుకు గుర్తుకు రాలేదు మనకు పోలవరం? చూద్దామండి, నిన్న కాక మొన్న వచ్చాడు కదండి, మా రాజశేఖర రెడ్డి బిడ్డ అండి, పాపం ఏమీ తెలియని అమాయకుడు అండి, నోట్లో వేలు పెడితే కొరకలేడండి, నేను అలా ప్రశ్నించలేనండి జగన్మోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రశ్నించేస్తానండి, మనకు లేని మేధావుతానంతా అప్పుడు తనుకు వచ్చేద్దండి.
సిగ్గుపడాయి కొద్దిగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, కొద్ది సిగ్గుపడని అంత వయసు వచ్చింది కదా మనకి. ఐదేళ్ల కాలం పాటు రాష్ట్ర సమస్యల గురించి, పోలవరం గురించి కానీ, రాజధాని గురించి కానీ, ప్రత్యేక హోదా గురించి కానీ, లేదంటే ఆ బందేల్గఢ్ తరహాలో మనకు రావాల్సిన ప్యాకేజీ కానీ, అది వెనకబడిన జిల్లాలకి వాటి గురించి కానీ, విభజన చట్టంలో ఉన్న హామీల గురించి కానీ, ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు ఎక్కడా మాట్లాడిన పాపాన పోలేదు కదా ఉండవల్లి. సడన్గా ఎందుకంత ప్రేమ? ఓహో, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తున్నారు, ఇంకా మనం డ్యూటీ ఎక్కాల్సిన సమయం ఆసన్నమైంది, మళ్ళీ ఇప్పటి నుంచి మొదలు పెట్టేయచ్చు, అదే కదా ప్లాను. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు నోరు పెగల్లా మనకి, నోటి మాట రాలా బయటికి, మనం మాట్లాడలేకపోయాం. నేను ఖచ్చితంగా చెప్తా, నువ్వు మాట్లాడలేకపోయావు, మాట్లాడవు కూడా. నేను ఇందాక కూడా చెప్పా, ఇలా మేధావితనం అంతా మన దరిద్రానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే ఈ మేధావులు అందరూ బయట స్వేచ్ఛగా మాట్లాడే హక్కు మాకు ఉంది, అది మా రైట్స్, మేము ప్రశ్నిస్తాం, ఇవన్నీ వీళ్ళకి ఇప్పుడే గుర్తుకొస్తాయన్నమాట. అదే జగన్మోహన్ రెడ్డి అనుకో, నాలుగు తన్ని లోపల వేస్తాడని చెప్పేసి భయం, కేసులు పెడతాడని భయం, అంతేనా? అంతకుమించి ఏమైనా ఉందా? నువ్వు ఒక మేధావి, నాకు తెలుసు. నేను ఇందాక కూడా అనుకున్నా, ఉదయం కూడా అనుకున్నా, ఈ పాటికి రావాలి, ఇంకా రాలేదు, వచ్చేస్తాడు, అసలు క్షణం కూడా ఆలోచించడు. ఎగ్జిట్ పోల్స్ అయిపోయినాయి, సర్వే సంస్థలన్నీ కూడా కూటమికే పట్టం కట్టినాయి, కూటమికే జైకొట్టినాయి. ముఖ్యమంత్రిగా రేపో మాపో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు దగ్గరలో ఉన్నాయి. ఇంక లేచిపోవాలి అంతే తాసిపాములాగా. ఇంక లేచిపోయి మన మేధావితనాన్ని అంతా కూడా అక్కడ చూపించేయాలి. ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అయిందంటే ఇప్పటికి పోలవరం. కేంద్రం నుంచి బకాయిలు ఏమీ లేవంట, కేవలం ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రం ఇస్తే సరిపోద్దంట. అది కూడా తెలిసి చెప్పేశాడు. ఇంకోటి ఏదో చెప్పుకొచ్చాడు, ఏదో మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్టు ఏదైనా ఒక పేపర్ ముక్క కూడా లేదు మన దగ్గర, కోర్టులో ఇప్పుడు వచ్చి ఎవరు కూడా ఒక కేసు కూడా వేయలేదని చెప్పేసాను. ఎన్నికల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టుంటే నీ పైన ఎంత గౌరవం ఉండేది, ఎందుకు పెట్టలే మనం? ఆహా, అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ జరుగుద్దేమోనా? భయ్ ఇన్ని తెలివితే ఎలా అవుతాయి మీకు అర్థం కావట్లేదు మేధావి గారు. గారు అన్నం కూడా బొక్కే. ఇంక చాలు, ఇంకా కట్టిపెట్టి అయిపోయింది మన సినిమా అయిపోయింది చాలు. చూపించిన మేధావితనం చాలు, చేసిన ఊడిగం చాలు. నువ్వు ఎవడికి ఊడిగం చేస్తావో, ఎవడు మేధావితనం అన్నీ మాకు అందరికీ అర్థమైంది. రాష్ట్ర ప్రజలందరికీ ఒక క్లారిటీ వస్తుంది. UndavalliArun కుమార్ అనే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కట్టు బానిసరా, కట్టప్పలాంటోడు, కట్టప్ప కన్నా ఘోరంలాంటోడు నువ్వు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే అనకూడదేమో, ఇంకా నెత్తి మీద తడిగుడ్డ వేసుకుని పడుకుంటాడు ఇంట్లో.
ప్రజా సమస్యలు అప్పుడు గుర్తుకు రావు. ఒకవేళ ఎవడన్నా వెళ్ళి చెప్పి అడిగినా ఏదైనా మాట్లాడి చేసినా ఒకసారి మాట్లాడాలంటే అబ్బే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నేను ఏ సమస్యల గురించి మాట్లాడలేనండి. పెద్ద ఆయన మీద ఉన్న గౌరవం అలాంటిది, ఆయన పైన ఉన్న ప్రేమ అలాంటిది. ఇప్పుడు ఆయన కొడుకు కొడుకు అయినటువంటి రా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తే నేను డైరెక్ట్గా పెద్ద ఆయన్ని ప్రశ్నించినట్టే. అంత సాహసం నేను చేయలేనండి, నేను అడగలేనండి, నేను బానిసనండి, నేను కాళ్ళకని చెప్పులా బతికేస్తానండి. రాష్ట్ర ప్రజా సమస్యలు అప్పుడు గుర్తుకు రావండి మనకి. రేపు పొద్దున్నే రిజల్ట్ అనగా ఎల్లుండు, నిన్న ఎగ్జిట్ పోల్ చూసాడు, ఎల్లుండి రిజల్ట్ ఉందనగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టేశాడు అంతే. ఏ ఎందుకు ప్రశ్నించలేదు జగన్మోహన్ రెడ్డిని? ఎందుకు అడగలేం మనం? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాగానే యుద్ధ ప్రాతిపదికన కట్టేస్తానన్నావు కదా, ఏం చేసావు? విభజన చట్టంలో ఉన్న హామీలు నెరవేర్చలేకపోయాం మనం, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తెచ్చుకోలేకపోయాం, పక్క రాష్ట్రం తెలంగాణ నుంచి రావాల్సిన మనకు వాటాలు అవి తెచ్చుకోలేకపోయాం. కోర్టులో కేసులు ఉంటే కేసులన్నింటినీ విత్డ్రా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఏ విధంగా చేసుకున్నావా అని చెప్పేసి అడగొద్దు ఒక్కసారి నువ్వు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోర్టులో కేసులు ఉంటే మాకు రావాల్సిన నిధులు, మాకు రావాల్సిన బకాయిల గురించి కోర్టులో కేసులు ఉంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆ ముక్కుని ఇలా కౌగిలించేసుకొని కేసులన్నీ ఒక్క దెబ్బతో వెనక్కి తీసేసుకున్నాడు అంతే. మాఫీ పోయే అక్కడితోటి విత్డ్రా చేసుకున్నాడు. అక్కడ ఉన్న ఆస్తులన్నీ ఆయనకు అప్పచెప్పేసాడు తెలంగాణకి. ఎందుకు మాట్లాడాలా? ఏమయ్యా ఎలాంటి హామీలు తీసుకున్నావు నువ్వు అక్కడ వాళ్ళ దగ్గర? ఏమీ లేకుండా నువ్వు కేసులు ఎందుకు తీసేసుకుంటున్నావు వాపసు? మనకి ఏమి ఇచ్చారని చెప్పేసి విద్యుత్ బకాయిలు అన్నావు కదా ఇందాక, ఆరు వేల కోట్ల రూపాయలు వాటికి సంబంధించి నీకు ఎంత ఇస్తానన్నారు, ఎంత ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి? ఇప్పుడు నువ్వు కేసులు వెనక్కి తీసుకుంటే కేసీఆర్ సంగతి నీకు తెలియదు, రేపన్న రోజు మళ్ళీ తేడాగా మాట్లాడతాడు, అడ్డం తిరుగుతాడు అని చెప్పేసి ఏ రోజైనా అడిగేవా? ప్రశ్నించాం మనం. ఎందుకు మీ మేధావితనం ఎందుకు ఎందులో అన్నా దూకి చచ్చిపోవాలి తప్పితే అంతకు మించి ఉపయోగం లేదు. మీ మేధావితనం వల్ల నేను మొన్నటి నుంచి అదే చెప్తా, ఈ మేధావులు అనే వ్యక్తుల వల్ల ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. వాళ్ళ స్వలాభం కోసం మాత్రమే వాళ్ళు బతకాలంతే. ఐదేళ్ల కాలం గడ్డు పరిస్థితులు ఎదుర్కొని ఉంటాడు UndavalliArun కుమార్, ఆర్థికంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు. ఇప్పుడు డ్యూటీ ఎక్కేస్తాడా? ఇప్పుడు మనోడికి డబ్బులు కదువు ఉండదు, ఇంకా డబ్బులకు లోటు ఉండదు. ఇప్పటికి కూడా డబ్బులకు లోటు ఉందని చెప్పేసి నేనేం అనుకోను, కానీ చేతినిండా సంపాదన, చేతి నిండా డబ్బే, చేతి నిండా పనే. మాట్లాడితే సాక్షిలో కాసేపు, టీవీ నైన్లో కాసేపు, ఇంకో దాంట్లో కాసేపు, ఇంకో దాంట్లో కాసేపు, ఇంక రోజు అలా కాలక్షేపం గడిపేస్తాడు అంతే. జూమ్ మీటింగ్లోనో వర్చువల్ మీటింగ్లోనో బొక్కనో బోషానోనో ఇంక ఇరవై నాలుగు గంటల ప్రభుత్వమే పడి ఏడ్చే కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచి UndavalliArun కుమార్ అనే వ్యక్తి డైలీ ఒక ప్రెస్ మీట్ పెడతాడు. ఇది లెక్కేసుకోండి, పెట్టి నువ్వు పెట్టడమే మాకు కావాలా, నువ్వు పెడితేనే మాకు దొరుకుతావు. ప్రజలకు మేము కూడా చెప్పే ప్రయత్నం చే అవకాశం ఉంటుంది మాకు కూడా. ఇదిగోనే UndavalliArun కుమార్ గత ఐదేళ్ల కాలంలో మాట్లాడలేదు, ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి UndavalliArun కుమార్ లాంటి వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు అని చెప్పేసి మేము కూడా చెప్పే ప్రయత్నం చేయొచ్చు.